Welcome to C J T V. ప్రతిరోజు మనం ఉదయాన్నే వివిధ ముఖ్యమైనటువంటి దినపత్రికల్లో ఉన్నటువంటి సినిమా వార్తలు తెలుసుకుంటున్నాం. ఇదే క్రమంలో ఈరోజు వివిధ దినపత్రికల్లో సినిమా పేజీలో ఏమేమి వార్తలు ఉన్నాయనేది తెలుసుకుందాం. ముందుగా సాక్షి సినిమా పేజీలో ఏమున్నాయో చూద్దాం. డిష్యూమ్ డిష్యూమ్ అంటూ విలన్లను రఫాడిస్తున్నారు సూర్య. ఆయన హీరోగా వెంకీ అట్లూరి దర్శకత్వంలో ఓ సినిమా రూపొందుతున్న సంగతి తెలిసిందే. మమితా బైజు హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలో రాధికా శరత్ కుమార్, రవీనా టాండన్ ఇతర కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఇటీవలే ఈ సినిమా తొలి షెడ్యూల్ను చిత్రీకరణ హైదరాబాద్లో ప్రారంభమైంది. కాగా ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించినటువంటి యాక్షన్ సన్నివేశాల చిత్రీకరణ జరుగుతోంది అన్నట్టుగా సమాచారం. సో మనం ఆల్రెడీ అనుకున్నాం, గత కొన్ని రోజులుగా అనుకుంటా ఉన్నాం ఏంటంటే తమిళ్ హీరోలు తెలుగులో సినిమాలు చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇదే క్రమంలో సూర్య ఆల్రెడీ వెంకీ అట్లూరి దర్శకత్వంలో సినిమా చేయబోతున్నట్టుగా మనకు తెలిసింది. ఇది షూటింగ్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది. దీనికి సంబంధించినటువంటి కీలక సన్నివేశాలని ఫస్ట్ షెడ్యూల్లో చిత్రీకరిస్తున్నట్టుగా ఈ యొక్క వార్త. ఇక జూనియర్ ఎన్టీఆర్ సంబంధించి డ్రాగన్ దేశభక్తి, ఎన్టీఆర్ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ ప్రచారంలో ఉన్న టైటిల్ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో రుక్మిణి వసంత్ హీరోయిన్గా మలయాళ నటుడు టొవినో థామస్ మరో కీలక పాత్రలో నటిస్తున్నారనే టాక్ వినిపిస్తుంది. ఇటీవల ఈ సినిమాకు సంబంధించి ఓ లాంగ్ షెడ్యూల్ చిత్రీకరణ కర్ణాటకలో జరిగింది. లేటెస్ట్ షూటింగ్ షెడ్యూల్లో హైదరాబాద్లో జరుగుతోంది. ఈ షెడ్యూల్లో భాగంగానే ఎన్టీఆర్పై ప్రస్తుతం ఓ సాంగ్ చిత్రీకరిస్తున్నారని మేకర్స్. ఈ సాంగ్ స్క్రీన్పై విజువల్గా అద్భుతంగా ఉంటుందని ఫిలిం నగర్ సమాచారం. అయితే ఈ పాట రెగ్యులర్ సాంగ్ కాదని దేశభక్తిని గుర్తు చేసేలా ఉంటుందనే టాక్ వినిపిస్తోంది. Gulshan Kumar, Bhushan Kumar, T Series film సమర్పణలో Mythri movie makers, N T R arts బ్యానర్పై కళ్యాణ్ రామ్ నందమూరి, నవీన్ ఎర్నేని, రవిశంకర్ ఎలమంచిలి, హరికృష్ణ కొసరాజు నిర్మిస్తున్నారు. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఐదున రిలీజ్ కానుందని ఈ సినిమా సంగీతం రవి బస్రూర్. సో ఇది చూడండి, దీనికి నిర్మాతలే ఒక అరడజన మంది ఉన్నారు. అంటే అంత భారీ బడ్జెట్ తోటి ఈ సినిమా చేస్తున్నారు. దీంట్లో కళ్యాణ్ రామ్ కూడా ఒక హీరో, ఒక నిర్మాత, నిర్మాతలో ఒకరు కళ్యాణ్ రామ్, ఎన్టీఆర్ బ్రదర్ అయినటువంటి కళ్యాణ్ రామ్. ఈ ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్ కూడా దీనిలో భాగమైంది. సో ప్రశాంత్ నీల్ సినిమా అంటే మనం తెలుసు ఎంత భారీగా ఉంటుందో. సో ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ సినిమా మీద భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు త్వరలో వార్ టూ రిలీజ్ కాబోతుంది. దానికి సంబంధించినటువంటి డబ్బింగ్ కార్యక్రమాల్లో కూడా ఎన్టీఆర్ పాల్గొంటున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఏదైతే డ్రాగన్ అనేటువంటి వర్కింగ్ టైటిల్తో వస్తున్నటువంటి ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాకు సంబంధించినటువంటి ఒక దేశభక్తి గీతాన్ని భారీగా ఇది మునుపెన్నడు కూడా మనం స్క్రీన్ మీద చూపి చూపించినటువంటి డిఫరెంట్ అద్భుతమైనటువంటి విజువల్స్ తోటి ఈ యొక్క సాంగ్ చిత్రీకరిస్తున్నారట. కాకపోతే ఇది దేశభక్తి గీతం అని అంటున్నారు. ఏదేమైనా కూడా దేశభక్తి గీతాలకి లైఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనం రేరుగా వచ్చేటువంటి ఈ యొక్క దేశభక్తి గీతాలు ఏవైతున్నాయో అవి అందరూ కూడా ఈ యొక్క ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు ఇలా ప్రత్యేకమైనటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ యొక్క పాటని మనం వింటూ ఉంటాం, చూస్తూనే ఉన్నాం. ఈ యొక్క ప్రత్యేకమైన సాంగ్ ఎన్టీఆర్ మీద చిత్రీకరిస్తున్నట్టుగా ఈ యొక్క తాజా సినిమా సమాచారం. ఇక మూడు భాషల్లో ఒకేసారి దృశ్యం.
దృశ్యం సినిమాలకున్న క్రే దృశ్యం సినిమాలకున్న క్రేజ్ గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. మలయాళం, తెలుగు, హిందీ భాషల్లో దృశ్యం టూ చిత్రాలు ఘన విజయం సాధించాయి. ఈ సిరీస్లో రానున్న మూడో చిత్రం దృశ్యం త్రీపై ఇటీవల ఇండస్ట్రీ అటు ప్రేక్షకుల్లో ఫుల్ క్రేజ్ నెలకొంది. మోహన్ లాల్ హీరోగా జీతూ జోసెఫ్ దర్శకత్వంలో మలయాళంలో వచ్చిన దృశ్యం, దృశ్యం టూ చిత్రాలు విజయాన్ని అందుకున్నాయి. తెలుగులో వెంకటేష్ హీరోగా శ్రీప్రియ దర్శకత్వంలో వచ్చిన దృశ్యం, వెంకటేష్ జీతూ జోసెఫ్ కాంబినేషన్లో రూపొందిన దృశ్యం టూ హిట్గా నిలిచాయి. ఇక హిందీలో అజయ్ దేవగన్ హీరోగా డైరెక్ట్ డైరెక్షన్ నిషికాంత్ కామత్ తెరకెక్కించిన దృశ్యం, అజయ్ దేవగన్ డైరెక్ట్ అభిషేక్ పాఠక్ కాంబినేషన్లో వచ్చిన దృశ్యం టూ సినిమాలు కూడా మంచి విజయం సాధించాయి. ఇకపోతే ఈ సిరీస్లో మూడో భాగం ముందుగా మలయాళంలో రూపొందుతున్న సంగతి తెలిసిందే. మూడో భాగంలోనూ మోహన్ లాల్ నటించనుండగా జీతు జోసెఫ్ దర్శకత్వం వహించినారు. ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ చిత్రం అక్టోబర్లో సెట్లోకి వెళ్ళనుంది. ఇదిలా ఉంటే జీతు జోసెఫ్ కథతో సంబంధం లేకుండా హిందీలో దృశ్యం త్రీ ఉంటుందని అజయ్ దేవగన్ ప్రకటించడం చర్చనీయాంశమైంది. దీనిపై తాజాగా జీతు జోసెఫ్ మాట్లాడుతూ, మలయాళంలోనే మలయాళంలో నేను రాసిన కథతోనే తెలుగు, హిందీ భాషలో దృశ్యం త్రీ సినిమా వస్తుంది. స్క్రిప్ట్ పని పూర్తయ్యాక హిందీ మూవీ టీంకు ఇస్తాను. అక్కడ సంస్కృతి, నేటివిటీ తగ్గట్టుగా వాళ్ళు కథలో మార్పులు చేసుకుంటారు. మూడు భాషల్లో ఒకేసారి దృశ్యం త్రీ చిత్రీకరణ ఎంచడం సాధ్యం కాకపోయినప్పటికీ అన్ని భాషల్లోనూ ఒకేసారి విడుదల చేయాలనే ఆలోచన ఉంది అని స్పష్టం చేశారు ఆయన. దృశ్యం త్రీ తెలుగులో వెంకటేష్, హిందీలో అజయ్ దేవగన్ హీరోలుగా నటిస్తారని ఊహించవచ్చు. అయితే దర్శకుడు ఎవరనే విషయం ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. దృశ్యం గురించి మనం తెలుసు. దృశ్యం వన్ అంటే ఫస్ట్ పార్ట్ మాత్రం చాలా అద్భుతమైనటువంటి కాన్సెప్టు, చాలా అద్భుతమైన స్క్రీన్ ప్లే తోటి ఒక సామాన్యమైనటువంటి ఎక్కువగా చదువుకునే ఒక కేబుల్ ఆపరేటరు రెగ్యులర్గా సినిమాలన్నీ చూస్తూ సినిమాటిక్గా ఒక సాక్ష్యాన్ని ఏ విధంగా పుట్టించాడు, తను లేని రోజు ఉన్నట్టుగా ఒక టూ డేస్ ముందుకు జరిపి అతను యొక్క బస్ జర్నీ అవన్నీ కూడా సాక్ష్యాలు పుట్టించడం కానీ, ఆ సాక్ష్యాల్ని తనకు అనుకూలంగా మలుచుకొని ఏ విధంగా తన ఫ్యామిలీని ఒక అనుకోనిటువంటి సంఘటన, ఒక మర్డర్ సంబంధించిన ఇష్యూలో ఎలా కాపాడనేది దృశ్యం సినిమాలో మనం చూసాం. ఇదే క్రమంలో ఇది యాక్చువల్గా మలయాళంలో వచ్చినటువంటి దృశ్యం మోహన్ లాల్ చేశారు. ఇది అద్భుతమైన సూపర్ హిట్ సాధించిన తర్వాత తెలుగు, హిందీలో చేశారు. ఆల్రెడీ తమిళ్లో కూడా చేశారు. తమిళ్లో అనుకున్నంత విజయం సాధించినట్టుగా ఉంది. అందుకే తమిళ్ అనేటువంటి ఎక్కడ కూడా వేయలేదు చిత్రాలు. ఎక్కడ మలయాళం, తెలుగు, హిందీ భాషల్లో దృశ్యం, దృశ్యం టూ చిత్రాలు ఘన విజయం సాధించాయి. హిందీలో మనం తమిళ్లో వచ్చి నాకు తెలిసి కమల్ హాసన్ చేసినట్టున్నాడు. కమల్ హాసన్ అది పెద్దగా హిట్ కానట్టుగా ఉంది. సో ఏదైనా కూడా మంచి లైన్తో వచ్చినటువంటి ఈ సినిమా. ఇది దృశ్యం సంబంధించిన థర్డ్ పార్ట్ కూడా ఈ యొక్క సిరీస్లో భాగంగా వస్తుంది అనేది న్యూస్. అయితే మరి ఎందుకు కానీ విజయ్ దేవగన్ ఈ థర్డ్ దృశ్యం త్రీ అనేది ఆ దృశ్యం ఆ టీం కాకుండా మేము సొంత కథను చేస్తున్నాం అని చెప్పేసి అలా ఆల్రెడీ ఆయన అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన తర్వాత మరి జీతు జోసెఫ్ ఎవరైతే దాని దర్శకుడు ఉండో ఆయన లేదు, ఈ యొక్క దృశ్యం త్రీ కూడా కథ నేనే ఇస్తున్నాను, దర్శకుడు ఎవరైనప్పుడు కూడా కథనే ఇస్తారు, దాన్ని వాళ్ళ నేటివిటీకి తగ్గట్టుగా మార్పులు చేర్పులు చేసుకుంటే చేసుకుంటారు, కానీ కథ మూల కథ నేనే ఇస్తున్నాను అనేది ఈ యొక్క ఇది. దీంట్లో కొంత కాంట్రవర్సీ స్టేట్మెంట్ లాగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన నేను కథ సంబంధం లేదని చెప్పేసి ఆయన చెప్పడం ఏంటి, ఈయనేమో లేదు నా కథే అని చెప్పి చెప్పడం, ఈ విషయంలో కొంత ఒక కాంట్రవర్సీ అయితే నడిచే అవకాశం ఉంది. మరి ఏది నిజం అనేది మనకి తేలాల్సి ఉంది. ఇకపోతే గతాన్ని తిరగరాయాలనుకోలేదు. కమల్ హాసన్ హీరోగా మణిరత్నం దర్శకత్వం వహించిన చిత్రం థగ్ లైఫ్. శింబు, త్రిష, అభిరామి, నాజర్ ఇతర ప్రధాన పాత్రలు పోషించారు. Raj Kamal films international, Madras talkies, red giant movies పతాకంపై రూపొందిన ఈ చిత్రం ఈ నెల ఐదున పాన్ ఇండియా స్థాయిలో విడుదలైంది. ఏఆర్ రెహమాన్ సంగీతం అందించారు. తెలుగులో శ్రేష్ఠ మూవీస్ పై సుధాకర్ రెడ్డి రిలీజ్ చేశారు. కమల్ హాసన్ మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన తొలి సినిమా నాయగన్, తెలుగులో నాయకుడు, పంతొమ్మిది వందల ఎనభై ఏడు అక్టోబర్ ఇరవై ఒకటిన విడుదలై ఆ సినిమా హిట్గా నిలిచింది. దాదాపు ముప్పై ఏడేళ్ల తర్వాత వారిద్దరి కాంబినేషన్లో రూపొందిన చిత్రం ఇది తెలిసే విషయం. దీని అయితే థగ్ లైఫ్ పై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ సినిమా భారీ అంచనాలకు అందుకోలేకపోయింది. దీనిపై మణిరత్నం తాజాగా ఓ ఇంటర్వ్యూలో స్పందించారు. కమల్ హాసన్ నా కలయికలో వచ్చిన నాయకుడు సూపర్ హిట్ అయింది. థగ్ లైఫ్ కూడా అదే స్థాయిలో ఉంటుందని ఆశించిన ప్రేక్షకులు నేను చెప్పగలిగేది ఒకటే, మిమ్మల్ని క్షమించండి, నాయకుడు కంటే తక్కువగా థగ్ లైఫ్ని చేయాలనుకోలేదు. అలాగే గతాన్ని తిరగాయాలనుకునే ఆలోచన నాకు ఎప్పుడూ లేదు. పూర్తిగా విభిన్నమైన చిత్రం అందించాలనుకున్నాం. అయితే థగ్ లైఫ్ పై ప్రేక్షకులు భారీ అంచనాలు పెట్టుకోవడంతో మేము అనుకున్న ఫలితాన్ని అందుకు ఫలితాన్ని అందుకున్నాం. మేము అందించిన దానికంటే వాళ్ళు పూర్తి విభిన్నమైన కథను కోరుకున్నారు అని అర్థం చేసుకున్నానని మణిరత్నం అన్నారు. సో ఏదేమైనా కూడా ఒక గొప్ప దర్శకుడు అయినటువంటి మణిరత్నం ఈ మధ్య వరుస ఫెయిల్యూర్స్ తోటి ఈ విధంగా ఆయన ఉండటం అనేది కొద్దిగా ఆయన అభిమానులు అయినటువంటి మాలాంటి వాళ్ళకి చాలా, మనలాంటి వాళ్ళకి చాలామంది అభిమానులు ఉంటారు, కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఒక గీతాంజలి, ఒక నాయకుడు, ఇలా ఆయన మౌనరాగం, ఈ యొక్క ఇతని cinema style take style of taking మనం చూసినట్టయితే అద్భుతమైనటువంటి టేకింగ్, అద్భుతమైన ఫోటోగ్రఫీ విలువలు ఉంటాయి. సో అలాంటి మణిరత్నం ఈ మధ్య వరుసగా వరుస అపజయాలతోటి ఆయన ఉన్నారు. ఆయన ఏదో తమిళ్లో తీసినటువంటి ఒక పొన్నీర్ సెల్వన్ ఏదవుతుందో పార్ట్ వన్ పార్ట్ టూ కూడా అనుకున్న స్థాయిలో విజయం సాధించలేదు. ఎంత అద్భుతంగా తీసినప్పుడు కూడా దాంట్లో ఆ యొక్క క్యారెక్టర్స్ పేర్లు మనకు అర్థమే కాదు. సినిమా అంతా చూసిన తర్వాత కూడా అసలు హీరోకి అసలు పేరేంటి అర్థం కాదు. సో ఈ విధంగా ఉన్నటువంటి సినిమా అద్భుతమైన విజువల్స్తో తీసినప్పుడు కూడా నేటివిటీ, తమిళ నేటివిటీ ఉంది తప్పించి నేషనల్ వైడ్గా చూసే విధంగా ఉండదు. అదే మనం రాజమౌళి తీసిన మీరు బాహుబలి తీసి చూస్తుంటే ప్రపంచం మొత్తంలో ఎవరైనా సరే ఆ బాహుబలి ఆ యొక్క ఆ పేర్లు ఏవైతున్నాయో ఆ పేర్లు మనకు ఈజీగా క్యాచ్గా ఉంటాయి. సో దేవసేన సింపుల్ పలికేటువంటి పేర్లు, అంతేగాని దాంట్లో ఇంత పొడుగు పేర్లు, ఒక్కొక్క రాజుకి ఇద్దరు ముగ్గురు పేర్లు, రెండు మూడు పేర్లు, ఒకళ్ళు ఒకలాగా పిలవటం, ఇంకొకరు ఇంకోలాగా పిలవటం, అదే రాజుని, ఇది చాలా కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి ఆ సినిమా తమిళ్లో తప్పితే వేరే ఎక్కడ కూడా అనుకున్న విజయం సాధించలేదు. అంత భారీ బడ్జెట్తో ఉన్న సినిమాలు ఎప్పుడైనా సరే నేషనల్ ఇంటర్నేషనల్ ప్రేక్షకుల్ని మనసులో పెట్టుకొని తీయాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా వరుస అపజయాలతో ఉన్నటువంటి భారతీయ భారతీయ టూతో శంకరు ఆ యొక్క తగ్గు లైఫ్ తోటి మణిరత్నం చాలా బ్యాడ్ నేమ్ అయితే తెచ్చుకున్నారు. సో ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నేను కొద్దిగా డిఫరెంట్గా తీద్దాం అనుకున్నాను. డిఫరెంట్గా తీద్దాం అనుకోవడం అనేది యాక్చువల్గా కరెక్టే, కానీ నాయకుడు తర్వాత నాయకుడు కాంబినేషన్ థర్టీ సెవెన్ ఇయర్స్ తర్వాత వచ్చేటువంటి ఒక సినిమా కమల్ హాసన్ మణిరత్నం అంటే అదే రకమైన మాఫియా, అదే రకమైన ఇది ఎక్స్పెక్ట్ చేస్తారు. అంటే అప్డేటెడ్ నాయకుడిలాగా ఉంటే ఖచ్చితంగా ఆదరించేవాళ్ళు. ప్రతి అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికీ ఇంకా ఉన్నారు కదా. థర్టీ సెవెన్ ఇయర్స్ అంటే అప్పుడు ట్వంటీ ఇయర్స్ వాళ్ళు కూడా ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ ఉండొచ్చు. సో వాళ్ళు కూడా థియేటర్కి వెళ్ళి సినిమా చూసేవాళ్ళు మీ మీద ఉన్న అభిమానంతో. అలా కాకుండా డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకునేసరికి నాయకుడు తీసినటువంటి డైరెక్టర్ అయినా ఇది తీసింది అనే విధంగా ఉందని చెప్పేసి చాలామంది విమర్శకులు దాని మీద కామెంట్స్ చేశారు. ఇది మణిరత్నం గారు ఇప్పటికైనా దీన్ని గుర్తించి మీకున్న టాలెంట్ తెలుసు అందరికీ. మీరు ఈ ప్రపంచం గర్వించదగ్గ దర్శకుల్లో మీరు ఒకరని మేము ఖచ్చితంగా నమ్ముతున్నాము. అలాంటి మీ నుంచి ఒక మంచి సినిమాలు రావాలి. మీకు మంచి మంచి ఆర్టిస్టులు, అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు కూడా మీరు అడగగానే వెంటనే డేట్స్ ఇస్తారు. మీకున్న క్రేజ్ అనేది అలా ఉంది. ఆ క్రేజ్కు తగ్గట్టుగా కథలను కూడా ఎంచుకొని ఆ కథా కథనం, ఆ యొక్క స్టార్ కాస్ట్ పెట్టి సినిమాలు మంచి మంచి సినిమాలు తీసి మీ అభిమానుల్ని అలరించాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఈ kiara advani కి మాత్రం మంచి మంచి క్యారెక్టర్స్ వస్తున్నాయి అసలు. పెళ్ళైనాక స్టార్ పెరిగింది. దివంగత ప్రముఖ నటి మీనా కుమారి జీవితం ఆధారంగా హిందీలో కమల్ ఔర్ మీనా అనే సినిమా తెరకెక్కనుంది. హిచ్కీ హిచ్కీ మహారాజ్ వంటి చిత్రాలు ఫేమ్ సిద్ధార్థ్ పి మల్హోత్రా దర్శకత్వం వహించనున్నారు. కాగా ఈ సినిమాలోని మీనా కుమారి పాత్ర కోసం కృతి, kiara advani వంటి హీరోయిన్ల పేర్లు తెరపైకి వచ్చాయి. అయితే సిద్ధార్థ్ పి మల్హోత్రా ఇటీవల ఈ సినిమా కథని kiara advani కి వినిపించగా ఆమె గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని బాలీవుడ్ సమాచారం. నటుడు సిద్ధార్థ్ మల్హోత్రాతో వివాహ బంధంలో అడుగుపెట్టిన కియారా ప్రస్తుతం గర్భవతిగా ఉన్నారు. ఆమె ప్రసవం కొంత విశ్రాంతి తర్వాత ఈ సినిమా చిత్రీకరణను ప్రారంభించాలన్నది మేకర్స్ ప్లాన్. అయితే ప్రెగ్నెన్సీ తర్వాత మీనా కుమారిలా కనిపించాలనుకోవడం కియారాకు పెద్ద సవాలని, అయినప్పటికీ కథ నచ్చి ఒప్పుకున్నారని Bollywood talk. Tragedy queen of Indian సినిమాగా చెప్పుకునే మీనా కుమారిగా కియారా నటిస్తే ఈ సినిమాలోని దర్శకుడు కమల్ అమ్రోహి పాత్రను ఎవరు పోషిస్తారనేది చర్చ కూడా జరుగుతుంది. సిద్ధార్థ్ పి మల్హోత్రా, అమ్రోహి ఫ్యామిలీ సరేగమా సంస్థల ఈ సినిమా నిర్మిస్తున్నాయి. ఇది kiara advani కి సంబంధించింది. kiara advani చెప్పాలంటే మనం తెలుగులో వరుసగా ఫ్లాప్లోనే ఉంది. మనం చూసాం రీసెంట్గా గేమ్ చేంజర్లో ఒక ఫ్లాప్లో తను భాగస్వామ్యం అయింది. సో తెలుగులో పెద్దగా ఐరన్ లెగ్ అనేటువంటి పేరైతే ఉంది, పెద్దగా హిట్స్ అయితే లేవు. అయినా కూడా నేషనల్ లెవెల్లో ఆమెకి మంచి క్రేజ్ ఉంది. రీసెంట్గా పెళ్లి కూడా చేసుకుంది. కన్సీవ్ అయినటువంటి ఆ కియారా ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ డెలివరీ తర్వాత చేయబోయే సినిమా. మీనా కుమారి ట్రాజెడిక్ క్వీన్ అని చెప్పేసి అంటారు. ఆమె జీవితంలో చాలా ఒడిదుడుకులు, మన తెలుగులో ఏ విధంగా అయితే సావిత్రి లైఫ్ ఉందో అదేవిధంగా కొంత ఇబ్బందికరమైనటువంటి సన్నివేశాలు ఆమె జీవితంలో జరిగాయి. ఆమె పాథటిక్ లైఫ్ అయితే మనం చెప్పుకోవచ్చు. ఇటువంటి ఒక స్టార్ హీరోయిన్గా ఉన్నటువంటి ఒక హీరోయిన్ ఏ విధంగా తన జీవితంలో ఒడిదుడుకులు చేసుకొని చివరి జీవితాన్ని ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉందనేది ఈ యొక్క కథాంశం. దీనికి సంబంధించి మహానటికి ఏ విధంగా అయితే సినిమాకి క్రేజ్ వచ్చిందో అదేవిధంగా నేషనల్ లెవెల్లో మాత్రం మీనా కుమారి సినిమా కూడా అటువంటి క్రేజ్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో మరి kiara advani ఆ పాత్రకి ఎంతవరకు న్యాయం చేస్తుంది అనేది చూడాలి. దానికి ఈజీగా ఇంకో టూ త్రీ ఇయర్స్ టైం పట్టే అవకాశం ఉంది. చాలా ఎర్లీగా అయితే ఈ న్యూస్ అయితే బయటకు వచ్చింది. సో ఇది కియారా అద్వానీకి సంబంధించినటువంటి తాజా సినిమా అప్డేట్.